టాలీవుడ్ నటుడు Sunil అనారోగ్యంతో గత రాత్రి గచ్చిబౌలిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. ఈరోజు ఉదయం నుంచి Sunil అనారోగ్యంపై రకరకాల వార్తలు ఒకేసారి గుప్పుమన్నాయి. అసలు Sunil అనారోగ్యానికి గల కారణాలేంటో కూడా తెలియరాలేదు. అయితే తాజాగా తన అనారోగ్యంపై క్లారిటీ ఇచ్చారు కమీడియన్ sunil. ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉన్నట్లు చెప్పారు. గత వారం రోజుల నుండి తీవ్ర జ్వరం, సైనస్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నానని, దాంతో ఎక్కువగా యాంటీబయోటిక్స్ వాడినట్లు ఆయన పేర్కొన్నారు. అయితే వాటి కారణంగా గొంతులో, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ రావడంతో ఊపిరి పీల్చుకోవడం కష్టమైందన్నారు. అందుకే రాత్రికి రాత్రి కుటుంబ సభ్యులు గచ్చిబౌలిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని, ప్రస్తుతం రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు చెప్పినట్లు ఆయన చెప్పారు. Sunil ప్రకటనతో ఆయన ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఏదైతేనేమి, మనందరినీ ఎంతగానో నవ్వించే కమీడియన్ sunil త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే గెట్ వెల్ సూన్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.